మా ఎస్ఎస్వి ఆర్గానిక్ క్రాప్ కేర్ ఉత్పత్తులన్నీ కూడా ప్రకృతి వ్యవసాయానికి, భూమికి మేలు చేసే విధంగా, ఆ, తినే వినియోగదారుడికి ఏ రకమైనటువంటి కెమికల్ లేకుండా మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అందించేటువంటి ఉద్దేశంతో తయారు చేయబడినవి. ఈ ఉత్పత్తులు ప్రతి గ్రామానికి, ప్రతి మనిషికి అవసరమే. ఇట్లాంటి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తే ఆరోగ్యం ఉన్నటువంటి భారతదేశం తయారవుతుందని మా అభిప్రాయం. దీనికోసం మేము ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి ఒక డిస్ట్రిబ్యూషన్ పాయింట్ లాగా ఇవ్వదలుచుకున్నాం. ఎవరన్నా ఈ ఉత్పత్తుల్ని మార్కెట్ చేసి ఆ, విక్రయించాలనుకునేటువంటి వారికి మా కంపెనీ ప్రోత్సహిస్తూ ఉంటుంది. కావున ఎవరన్నా ఆ, ఆర్గానిక్ వ్యవసాయాన్ని, ఆర్గానిక్ యొక్క విలువల్ని మన గ్రామాల్లో ప్రోధి చేయదలుచుకున్నటువంటి ఎవరన్నా అన్ఎంప్లాయిడ్ కానివ్వండి, తర్వాత స్త్రీలైనా సరే పర్వాలేదు, ఈ ఉత్పత్తుల్ని రైతుకి దగ్గరికి తీసుకుపోవటానికి ఎఫ్ఈ వాళ్ళకి కానీ అటువంటి వాళ్ళకి మేము ఎక్కువ అవకాశం ఇవ్వదలుచుకున్నాం. కావున ఎవరైనా డీలర్షిప్ కావాలని ఎంక్వైరీ కావాలనుకుంటే మీరు మమ్మల్ని సంప్రదించి ఈ యొక్క ఉత్పత్తుల్ని డిస్ట్రిబ్యూషన్ కానీ డీలర్షిప్ కానీ తీసుకొని ప్రజలకు దగ్గరగా తీసుకువెళ్తారని నా మనవి.